గర్భవతి అయిన తర్వాత చాలా జాగ్రత్తగా ఉండాలి అని అందరికీ తెలుసు. కానీ తెలిసి తెలియకుండానే చేసే కొన్ని చిన్న తప్పులే పెద్ద సమస్యలకు కారణమవుతాయి. ఈ వీడియోలో గర్భధారణలో చాలామంది చేసే ఏడు ముఖ్యమైన తప్పులు, వాటిని ఎలా నివారించాలో సింపుల్గా తెలుసుకుందాం. ఈ వీడియో చివరి వరకు చూడండి. మొదటి తప్పు, డాక్టర్ని ఆలస్యంగా కలవడం. ఇంకా మొదటి నెలే కదా, తర్వాత చూద్దామనుకుంటారు. ఇదే వాళ్ళు చేసే పెద్ద తప్పు. ఎందుకంటే మొదటి నెలలోనే బిడ్డ ముఖ్యమైన అవయవాలు తయారవుతాయి కాబట్టి పాజిటివ్ వచ్చిన వెంటనే ఒక్కసారి గైనకాలజిస్ట్ని కలవాలి. రెండవ తప్పు, గూగుల్ చూసి మందులు తీసుకోవడం. ఇది చాలా పెద్ద తప్పు. తలనొప్పి, వాంతులు, జ్వరం ఇలాంటి వాటికి గూగుల్లో చూసి మందులు వేసుకోవడం చాలా ప్రమాదకరం. ఒకరికి సేఫ్ అయిన మందు ఇంకొకరికి హానికరం కావచ్చు కాబట్టి డాక్టర్ చెప్పకుండా ఏ మెడిసిన్ తీసుకోకండి.
మూడో తప్పు,
తల్లికి బిడ్డకి ఇద్దరికీ కలిపి తినాలి అనుకుని ఎక్కువ తినడం. గర్భవతి అయ్యాక తల్లి బిడ్డ తినాలి అని అతి తినడం కూడా తప్పే. క్వాలిటీ ముఖ్యం, క్వాంటిటీ కాదు. చిన్న చిన్న మోతాదుల్లో ఆరోగ్యకరమైన ఆహారం తీసుకోవటం చాలా అవసరం. నాలుగవ తప్పు, బయట ఆహారం అండ్ జంక్ ఫుడ్. బయట ఆహారం వల్ల ఇన్ఫెక్షన్లు, ఫుడ్ పాయిజనింగ్, కడుపు సమస్యలు వస్తాయి. కనుక ఇవన్నీ బిడ్డకు కూడా ప్రమాదమే. కాబట్టి ఇంట్లో చేసిన ఫుడ్కి ఇంపార్టెన్స్ ఇవ్వండి. ఐదవ తప్పు, ఎక్కువ పని అండ్ బరువులు ఎత్తడం. ఇంటి పని, ఆఫీస్ పని అన్నీ మనమే చేయాలి అనుకోవద్దు. మీ శరీరం ఇప్పుడు అదనపు పని చేస్తోంది. బరువులు ఎత్తడం, ఎక్కువసేపు నిలబడ్డం తప్పనిసరిగా తగ్గించుకోవాలి. ఆరవ తప్పు, స్ట్రెస్ అండ్ భయం. ఎక్కువ టెన్షన్ పడటం, ఎక్కువ భయపడటం చేస్తే ఇవి హార్మోన్లపై ప్రభావం చూపుతాయి. దానివల్ల నిద్ర సమస్యలు, బీపీ సమస్యలు, బిడ్డ ఎదుగుదలపై ప్రభావం చూపుతాయి. కాబట్టి ప్రశాంతంగా ఉండండి, పాజిటివ్గా ఆలోచించండి. ఏడవ తప్పు, శరీర సంకేతాలను పట్టించుకోకపోవడం. కొన్ని లక్షణాలను చాలామంది లైట్గా తీసుకుంటారు. కానీ ఎక్కువ రక్తస్రావం కావడం, తీవ్రమైన కడుపు నొప్పి రావడం, అధిక జ్వరం రావడం ఇవన్నీ నార్మల్ కావు. కాబట్టి వెంటనే డాక్టర్ని సంప్రదించాలి. సరైన మార్గం ఏమిటి? గర్భధారణలో పర్ఫెక్ట్గా ఉండాల్సిన అవసరం లేదు. అవగాహనతో జాగ్రత్తగా, ప్రశాంతంగా ఉండడమే ముఖ్యం. డాక్టర్ సలహా, ఆరోగ్యకరమైన ఆహారం, సరిపడా విశ్రాంతి, పాజిటివ్ మైండ్ సెట్ ఇవుంటే చాలు.
ఈ వీడియో సాధారణ అవగాహన కోసం మాత్రమే. మీ ఆరోగ్యానికి సంబంధించిన నిర్ణయాల కోసం తప్పనిసరిగా డాక్టర్ సలహా తీసుకోండి. ఈ వీడియో ఉపయోగపడితే లైక్ చేయండి.